మీ దగ్గర స్కూటీ ఉండే ఉండొచ్చు.
ఆ! ఉంది.
రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పోలీసులు ఆపి డాక్యుమెంట్స్ అడిగే అవకాశాలు ఉంటాయి కదా.
అవునండి.
మనం రైడింగ్లో అంటే డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి?
డ్రైవింగ్‌లో అయితే ఫస్ట్ అడిగేది లైసెన్స్ అడుగుతారు.
Driving license, okay. ఇంకా?
Next R C.
R C, okay. R C full form తెలుసా అండి?
అంత idea లేదండి.
Okay, no problem. Next?
Next ఆహ్, ఇంకా Vehicle రిజ ఓకే.
అంటే వెహికల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటారు దాన్ని. ఓకే,
అంటే ఆర్‌సీ వినడం తప్పించి అలా పొల్యూషన్‌ది అడుగుతారు మేబీ.
no problem. Correct correct. దాన్ని ఏమంటారు, ఐడియా ఉందా మీకు? పియూసిసి అంటారు, pollution under control certificate.
పీయూసీసీయా? ఆ!
Okay, next.
Okay. ఆహ్, వెహికల్ యొక్క ఆహ్, ఫిట్‌నెస్‌ది అడుగుతారు.
Very good. So vehicle fitness కావాలంటే వెహికల్ ఎంత పురాణ అంటే ఎంత ఓల్డ్ అయి ఉండాలి?
Fifteen years.
Fantastic. పదిహేను సంవత్సరాల కంటే ఎక్కువ ఓల్డ్ ఉంటే ఫిట్నెస్ అడుగుతారు. ఓకే, ఇంకా?
ఫిట్‌నెస్ అడుగుతారు. మనకి కూడా మెడికల్ ఫిట్‌నెస్ కూడా ఫిఫ్టీ అబోవ్ ఉన్న వాళ్ళకి అడు
Very good, very good. ఇంకేమైనా ఉంటే ఇంకేమైనా కావాలంటారా? ఇంకోటి వదిలేస్తారు.
ఇంకోటి వదిలేసానా? పొల్యూషన్‌ది చెప్పాను.
అయిపోయింది.
డ్రైవింగ్ లైసెన్స్, ఆర్‌సీ బుక్ ఇంకా ఇంకేదో చెప్పు.
మ్యామ్ ఇంకేం మిస్ చేస్తారో చూస్తున్న ఆడియన్స్ మీరు కమెంట్స్ తెలియపరచండి.